ఇవి మా కోళ్ళ ఫ్రెండ్స్. ఇవి మెస్లు అయితే పెట్టేసాము, ఎందుకంటే బయట వైరస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఇవి పక్క దొడ్లో వెళ్ళి వైరస్ని అటాక్ చేసుకుంటాయేమోనని జాగ్రత్తగా దీన్ని మెస్లు అయితే వేసేసాము. వీటికి పసుపు నీళ్ళు అయితే పెట్టాము. గిన్నెలో మీకు కనిపిస్తుంది సరే, పసుపు నీళ్ళు పెట్టాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో అల్లం వెల్లుల్లి మిరియాలు అనే పేస్ట్ అయితే ఆడుతున్నాము. వీటిలో తినే ఫుడ్లు అయితే కలుపుతున్నాము. ఇది కూర కూడా పెట్టండి. ఇవన్నీ కూడా జాతి పిల్లలు అన్నమాట. చూసారు కదా, ఈ వీడియో చూస్తుంటే పాపం చాలా భయపడుతున్నాయి పాపం. ఏంటో వీడియో తీస్తున్నాడు వీడియోని. అయ్యో, నీళ్ళు పెట్టాను, నీళ్ళు తాగట్లేదు. దొంగ బండి, దొంగ కోళ్ళు పొద్దు నుంచి ఇలాగే ఉన్నాయి.